ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాలంతా కలిసి వచ్చాం. ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ. సుప్రీంకోర్టులో ఆయా రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పని తీర్పు ఇచ్చిన దానికి మేము సుప్రీంకోర్టుకు ప్రధానంగా ధర్మాసనానికి కృతజ్ఞతలు చేస్తూ, దీనికంతటికీ ప్రధానమైన కారణం మందకృష్ణ గారు. మందకృష్ణ గారి ఆదేశాలతో గత ముప్పై సంవత్సరాలుగా అనితర సాధ్యమైన పోరాటం నిర్వహించి ఈ రోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆయన ద్వారా కిషన్ రెడ్డి గారు అయితేనే, నరేంద్ర మోడీ గారు అయితేనే, మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది chandrababu నాయుడు గారు గురించి చెప్పాలా, ఆయన అయితేనే, వెంకయ్య నాయుడు అయితేనే, వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే కృష్ణమాదిగ గారి ఏ నిర్ణయం తీసుకున్నా జాతి ప్రయోజనాల దృష్ట్యా, జాతి ప్రయోజనాలు దాంట్లో ఇమిడి ఉంటాయి. ఆ జాతి ప్రయోజనాలు ఉంటేనే ఆయన ముందుకెళ్తారు, లేకపోతే వెళ్లే వ్యక్తి కాదు. ఆ విధంగానే ఆయన ఒక వ్యూహ రచన చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన నరేంద్ర మోడీ గారిని, వెంకయ్యనాయుడు గారిని, అమిత్ షా గారిని, అదేవిధంగా కిషన్ రెడ్డి గారిని కిషన్ రెడ్డి గారిని మరి ప్రతి ఒక్కరికి తన వ్యూహంలో భాగం చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ ఈ రోజు మందకృష్ణ గారు సాధించారు. ఆయనకి యావత్ జాతి జీవితాంతం రుణపడి ఉంటాము. కృష్ణమాదిగ గారి ఆదేశాలతోనే షెడ్యూల్ కులాల వర్గీకరణ అయిన తర్వాత తొంభై ఆరు నుంచి తొంభై ఏడు వరకు, మరి అదేవిధంగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్ర రాష్ట్రంలో అమల్లో ఉన్నప్పుడు నా ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు వచ్చాయి. అప్పుడే టీచర్స్ కి అవి ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి. అంటే షెడ్యూల్ కులాల వర్గీకరణలో ఎంత బలం ఉందో మనం అర్థం చేసుకోవాలి. షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రధానమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని మీరు ఆయా కులాలకు ఆయా కులాలకు దామాజా ప్రకారం రిజర్వేషన్ పంచండి అని ఆయన డిమాండ్ చేస్తూ వచ్చారు. ఏమిటి ఆ డిమాండ్ అంటే పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిందని ఎస్సీలు అంటే గాని మా మా మాద మాల మాదిగలు మాత్రమే, అదేవిధంగా హరిజనులు అంటే మాల మాదిగలు అని అనుకుంటారు. అట్లా కాకోకుండా ఎస్సీలో ఉండే మరి యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాల్లోన పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈ పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని మాదిగా దాని ఉప కులాలు పద్దెనిమిది ఉన్నాయి, ఏడు పర్సెంట్ ఇవ్వాలని, మాలా దాని ఉప కులాలు ఇరవై ఐదు కులాలు ఉన్నాయి, వాళ్ళకి ఆరు పర్సెంట్ ఇవ్వాలని, రెల్లి దాని ఉప కులాలు తొమ్మిది ఉన్నాయి, వాళ్ళకు ఒక పర్సెంట్ ఇవ్వాలని, ఆదిఆంధ్ర మాదిగా ఆదిఆంధ్ర మాల, అదేవిధంగా మస్తు చమార్ కులాలకు సంబంధించిన నాలుగు కులాలు ఉన్నాయి, వాళ్ళకు ఒక పర్సెంట్ ఇవ్వాలని, ఈ విధంగా పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని మాకు ఇవ్వాలని చెప్పని మాత్రమే మందకృష్ణ గారు డిమాండ్ చేశారు. దాంట్లో ఆయన విజయం సాధించారు. మేము దీంట్లో ఒకరు ఓటమి ఒకరు గెలుపు అని మేము ఎప్పుడు అనుకోవడం లేదు. ఏదైతే అంబేద్కర్ గారు ఇచ్చిన పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ ని అన్ని కులాలు సమానంగా పంచి సమానంగా తినే విధంగా చేయాలని చెప్పని మాత్రమే మేము డిమాండ్ చేస్తూ వచ్చాం. దాన్ని మందకృష్ణ గారు అమలు చేశారు. ఈ రోజు విజయం సాధించారు. దీంట్లో భాగంగా మొట్టమొదటిగా మేము మందకృష్ణ గారితో పాటు chandrababu నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేయాలి. అసలు షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన పునాది వేసిందే chandrababu నాయుడు గారు. రామచంద్రరాజు కమిషన్ వేస్తేనే ఆయన వెంటనే మరి రద్దు చేశారు. రద్దు చేస్తేనే మరి ఆయన ఆర్డినెన్స్ చేసి రాష్ట్రపతితో సంతకం పెట్టించుకొని వచ్చి నాలుగు సంవత్సరాల రెండు రోజులు ఆంధ్రప్రదేశ్ లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ అమల్లో ఉండేటట్టు చేసిండే వ్యక్తే chandrababu నాయుడు గారు. అంటే అప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు వర్గీకరణ అయినప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు. మా అదృష్టం, మా టైం బాగుంది. ఎందుకంటే షెడ్యూల్ కులాల వర్గీకరణ తెలంగాణలో చేస్తామని ఆ ముఖ్యమంత్రి నిన్న పదే పదే చెప్పారు. chandrababu నాయుడు గారు చేసినాడు కాబట్టి ఇక్కడ కూడా వర్గీకరణ నిలబడదు, ఇక్కడ కూడా జరుగుతుంది. అన్ని రాష్ట్రాల్లో తమిళనాడు తప్ప, తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది, అది తప్ప అన్ని రాష్ట్రాల్లోన వర్గీకరణ అమల్లో ఉంది. దీంట్లోన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు, భవిష్యత్తులో కూడా సహకరించాలి. పేరు పేరున ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వర్గీకరణ సాధనలో భాగస్వాములైనందుకు మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గారి నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
అలాగే ఆస్తి పరంగా పూర్తిగా అగ్రవర్ణాల చేతిలో భూములు కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును,
వాటి పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు ఈ వచ్చి వర్గీకరణ వచ్చిన తర్వాత ఎస్సీలకు ఎటువంటి న్యాయం జరుగుతుంది?
ఎస్సీ వర్గీకరణ అనేది విద్యలోను ఉద్యోగాల్లోనూ అవకాశాలు కల్పిస్తాయి. ఉదాహరణకి వంద లోన్లు ఉన్నాయనుకున్నాం, సంక్షేమ పద ఫలాలు ఉన్నాయనుకుంటే ఈ ఈ జిల్లాలో మాదిగలు ఎక్కువ కాబట్టి వన్ పర్సెంట్ మాదిగలకి, మిగతా పర్సెంట్ మాలలకి ఇది చట్టం చేయబడుతుంది. మాదిగలు అధికంగా ఉన్న చోట వంద లోన్లు మాదిగలు తీసుకోవడానికి లేదు, మాల సోదరులు తీసుకోవడానికి ఉంది. అదేవిధంగా మాల సోదరులు ఎక్కువ ఉన్న జిల్లాల్లో మాదిగలకు అన్యాయం జరగకోకుండా ఇదొక వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ అనేది కులాల జనాభా దామాసా ప్రకారం వాళ్ళకి అవకాశాలు కల్పించడం.
కొంతమంది మాదిగలు ఏబిసిడి వర్గీకరణ కాదు, వర్గీకరణ ఉండాలి కానీ అన్ని అన్ని వర్తించాలి, ఆర్థికంగా కానీ భూమి పరంగా కానీ అన్ని రకాల మాకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కొంతమంది మాదిగలే చెప్పడం జరుగుతుంది.
అది అవగాహన లేని వాళ్ళు మాట్లాడడానికి మనం సమాధానం చెప్పలేము సోదరా అన్న. ఎందుకంటే ప్రభుత్వాలు ఏం చేయగలవు, విద్య, ఉద్యోగ, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చేయూతనిచ్చే చోట ప్రభుత్వాలు ఉంటాయి. భూ సంస్కరణ చట్టం గతంలో అమలైనాయి. కొన్ని ప్రభుత్వాలు భూ పంపిణీ కార్యక్రమం చేశాయి. కొన్ని chandrababu నాయుడు గారు భూమి కొనుగోలు పథకం ద్వారా రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేసి దళితులకి భూమిని యజమాని చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. వర్గీకరణ అనేది విద్య, ఉద్యోగాల్లో కులాల జనాభా దామాసా ప్రకారం వాళ్ళకి అంత వాటా కల్పించడం.
సార్, ఇప్పుడు మహిళలకు కూడా ఈ రిజర్వేషన్లు రాజకీయంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో దీని మీద ఆ, ఇప్పుడు సపరేట్ అయిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ చట్టం చేశారు కదా నా పార్లమెంట్లో, దాంట్లో కూడా మా వాటా మాకు వస్తుంది, మా మహిళలకు వాటా వస్తుంది.
ప్రతి ఎస్సీకి మూడు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది, దాన్ని మీరు అమలు చేస్తారా?
మాదిగల్లో మాదిగల్లో ఉపకులాలు ఎన్ని ఉన్నాయి?
ఏమే
ప్రతి ఎస్సీకి మూడు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది కదా సార్. అంటే భూమి లేని వారికి భూమి లేని వారికి ఇవ్వాలని.
రాజ్యాంగంలో అట్లుండదు, రాజ్యాంగంలో అట్లుండదు, రాజ్యాంగంలో అట్లుండదు.
ఇప్పుడు మా
భూమి రాజ్యాంగంలో డిమాండ్లు ఉండవు, హక్కులు ఉంటాయి, అమలు చేసే విధానానికి మార్గదర్శకాలు ఉంటాయి.
మాదిగల్లో ఉపకులాలు ఎన్ని ఉన్నాయి? బాగా వెనకబడ్డ కులం ఏది?
ఇప్పుడు రెల్లి అనే కులం ఉంది. విజయవాడ, విజయనగరం, విజయ గుంటూరు, శ్రీకాకుళం లాంటి పట్టణాల్లో ఉంటాయి. వాళ్ళు ఇప్పటికీ మున్సిపాలిటీ పాకి పనులు చేసేటువంటి వీళ్ళు వీళ్ళు ఇప్పటి వరకు అటెండర్ కాదు కదా, ఏమీ కాలేనటువంటి వాళ్ళు ఉన్నారు. బేడ బుడగజంగం ఉంది మాదిగ కుల మాదిగ ఉప కులాల్లో, వాళ్ళకి ఇప్పటికీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండదు. అంటే ఇలాంటి కులాలన్నిటికీ కూడా అవకాశాలు వస్తాయి. ఇది మాదిగలకు అనుకూలమైన తీర్పు కాదు, మాలలకి ఇంకో కులానికి వ్యతిరేకమైన తీర్పు కాదు. అందరికీ సమాన అవకాశాలు కల్పించేటువంటి, విస్మరించకుండా ప్రభుత్వాలను గుర్తు చేసేటువంటి చట్టం.
మొత్తం ఎన్ని ఉపకులాలు ఉన్నాయి?
యాభై ఎనిమిది ఉండేవి ఇప్పుడు అరవై అయినాయి.
బుడగ జంగాలకు ఇంకా ఐడెంటిఫై చేయలేదు.
బుడగజంగాలు అనేది ఎస్సీలో ఉన్నటువంటి ఎస్సీ ఉపకులాల్లో కులము. జంగాలు అనే కులము బీసీలో ఉండడం వల్ల బేడ బుడగ జంగము, జంగాలు జంగాలు అనే బీసీ కులాలు బేడ బుడగ జంగం ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవడం వల్ల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వన్ ఫార్టీ ఫోర్ జీవోని తెచ్చి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపడం జరిగింది. మొన్న chandrababu నాయుడు గారు పద్దెనిమిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుడగ జంగాలతో మీటింగ్ పెట్టి ఒక కమిషన్, శర్మ కమిషన్ వేసి నివేదికని కేంద్రానికి పంపించడం జరిగింది. ఈ ఐదేళ్లలో అది అమలు కాలే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు కూడా బేడ బుడగ జంగానికి కూడా ఎస్సీ ఉపకులాలు కుల ధృవీకరణ చేసేటువంటి అంశం వస్తుంది.
ఒక పండుగ వాతావరణాన్నిగా ఈరోజు దేశంలో చేసుకుంటున్నారు. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి వ్యవహారం. ప్రతి సామాజిక వర్గానికి మేలు చేయాలి, బడుగులకు, బలహీన వర్గాలకు, అన్ని వర్గాలకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు స్వర్గీయ రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగింది. అదే అమలుగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి మా నాయకుడు chandrababu నాయుడు గారు అమలు చేసుకుంటూ ఈ రోజు సుప్రీంకోర్టులో ఇచ్చిన దానికి గత ముప్పై ఏళ్ల ముందే ముందు చూపు ఉన్న నాయకుడు chandrababu నాయుడు గారు అనడానికి ఇది ఒక నిదర్శనము. ఆ రోజుల్లోనే ఒక కమిషన్ వేసి కేంద్రానికి పంపించడం జరిగింది. ఆ ఫలితం ఈ రోజుకు మరి ఆయన ఉన్నప్పుడే ఈ శుభ పరిణామం జరగడం అంటే అందరికీ సంతోషంగా ఉంది. ఈ విధంగా పోతే తెలుగుదేశం పార్టీ ఎన్ని విధాలుగా మేలు చేయాలని ఉందంటే బడుగులు, బలహీన వర్గాలు, అన్ని వర్గాలకు ఈ ఉద్యమానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గతంలో ఆయన ముప్పై ఏళ్ల కిందట పోరాటం ప్రారంభించి ఈ రోజుకు ఆ పోరాటవాదుల్లో ఒక మన యువ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు కూడా అప్పట్లో పాల్గొని ఇప్పటి వరకు ఆ వర్గీకరణ కోసం పోరాడారు. ఇవన్నీ ఇదే జిల్లాలో ఎర్రగుంటపల్లిలో రవి అనే ఒక సోదరుడు చనిపోవడం జరిగింది. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు ఇది ఎప్పుడు జరుగుతుందా అనే ఏలనగా మాట్లాడే రోజులు. కానీ అది నిజం చేశారంటే అది ఒక మందకృష్ణ మాదిగ గారు చాలా పోరాటం చేసి ముప్పై ఏళ్లు పోరాటం చేసినారంటే ఒక ఆశామాష కాదు. ఒక్కసారి గుర్తు చేసుకోండి, ముప్పై ఏళ్లు చేశారు. ఈ విధంగా ముందుకు పోతే ఎస్సీ వర్గీకరణ వలన ఎవరికి ఇబ్బంది లేకోకుండా దామాసి ప్రకారం జరుగుతుంది. ఏ చదువుకోని వ్యక్తులు, ఇంతవరకు కులం సర్టిఫికేట్ లేని వ్యక్తులు ఉన్నారు. ఇదే మా గుంతకల్ నియోజకవర్గంలో జంగాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంతవరకు కులం సర్టిఫికేట్ అనేది కూడా లేదు. గతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు బిల్లు పెట్టడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టి చేసినాక ముఖ్యమంత్రి మారడం, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ఐదేళ్ల పాలనలో అసెంబ్లీ సాక్షిగా ఆయన ఏమన్నాడు, ఇది సాధ్యమయ్యే పని కాదు, chandrababu నాయుడు గారు ఓట్ల కోసం మభ్య పెడుతున్నారని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూశారా, ముందు చూపున్న నాయకుడు chandrababu నాయుడు అంటే ఏంటో మీకు అర్థమైందా? ప్రజలకు తెలుసు కాబట్టి ఆయన్ను ఎన్డీఏ ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో ముందుకు తీసుకుపోయింది. మీకు పదకొండు సీట్లతోనే సరిపెట్టే విధంగా, ఎందుకంటే ఆలోచన లేని విధంగా మాట్లాడారు అసెంబ్లీలోనే. అంటే ఎందుకు మీకు అంత తక్కువ చూపు?
అణగారిన వర్గాలంటే మీకు గౌరవం లేదు. అందుకే ప్రజలు అంత గమనించి ఈరోజు మన chandrababu నాయుడు గారు చేసిన ముప్పై ఏళ్ల ఆలోచనే ఈరోజు సుప్రీంకోర్టులో వచ్చిందంటే దీనికి ప్రతి ఒక్కరూ హర్షధ్వానాలు వ్యక్తం చేయాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.